నంద్యాలలో ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారంట?
పక్కా రవీణనే గెలుస్తారు, ఇంకెవరు గెలుస్తారన్న తెలుసు కదా మీకు.
మరి అన్ని పార్టీలు పొత్తుతో వస్తున్నాయి, బీజేపీ బీజేపీ అని.
ఎన్ని పార్టీలు వచ్చి ఆడ గెలిచేది రవీణనే.
అంతేనా?
అంతే.
ఎందుకు రవణ ఏం చేశాడు మీకు?
ఏం చేసినాడంటారు ఏమన్నా? కాలేజీలు పెట్టినారు, జిల్లా చేసినాడు, ఇంకా మచ్చులు చేసినారు.
అంటే మీకేమన్నా వెళ్ళి పలకరిస్తే పలుకుతాడా? ఇక నాకు చేసి పెట్టంటే?
ఒక్క మాట చాలన్న రవీణకు, ఎమ్మడే స్క్వాడ్ మొత్తం దిగిస్తారు. మన ప్రాబ్లం అయితే ఏందైనా కానీ ఎమ్మడే వస్తాడన్న.
మరి ఇప్పుడు అదే విధంగా చూస్తే జనసేన ఒకటి, బీజేపీ ఒకటి, అన్ని పొత్తులతో వస్తుంది కదా, ఇప్పుడు ఎలా ఉండబోతుంది ఇక్కడ?
ఎన్ని పొత్తులు వచ్చి ఆడ గెలిచేది న్యాయమే గెలిచేది ఆడ. ఆడ వాళ్ళు అన్యాయంగా వచ్చి ఏంది గెలిచారన్న? ఇక్కడ న్యాయం చేస్తున్నాడు. అన్ని ఎన్ని వచ్చాయి? చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు వానల వల్ల రోడ్లు లేవు, ఏం లేవు, అన్ని ఇళ్లలో మా ఊర్లలో కొట్టాలుండే. ఇప్పుడు ఇల్లు ఇచ్చారు.
చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు పడవా?
ఆ?
వర్షాలు పడవా?
ఇక్కడ అసలు రాయలసీమలో సెట్టే కాదన్న. ఆహా, అసలు సెట్టే కాదు.
మళ్ళీ కావాలే నంద్యాలకు నువ్వే శిల్పారవన్నా.